idtv మన ఉనికి మన వాణి.
సార్, ఇది హైదరాబాద్ ట్రైన్ టికెట్స్ పెంచారు కదా మెట్రో దాని
అవి చాలా రేట్లు ఎక్కువగా పెట్టారు. మరీ ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అంటే కష్టమే కదా.
అదే
ఆ, బాగా ఎక్కువ డిపెండ్స్ దీని మీద కదా, ట్రాఫిక్ ఎక్కువ ఉండదు, దీన్నే ప్రిఫర్ చేస్తారు.
ఉమ్.
అలాంటప్పుడు కొంచెం తగ్గిస్తే సామాన్యుడికి కొంచెం అందుబాటులో ఉంటుంది. ఎవ్రీ ఎంప్లాయ్ కూడా ట్వంటీ రూపీస్ అంటే అప్ అండ్ డౌన్ ఎలాగైనా ఫార్టీ రూపీస్ బర్డెన్ అవ్వాలి. ఇదివరకు ఫార్టీ ఉండేది, ఇప్పుడు ఎయిటీ ఉంది.
మెట్రో అధికారులు ఏమంటున్నారంటే మాది లాస్ట్ లో నడుస్తున్నాం మెట్రో, అందుకని.
ఎంత లాస్ నాకు బోలెడన్ని యాడ్స్ వస్తున్నాయి, అన్నిటికీ పే అండ్ యూజ్ టాయిలెట్స్ పెట్టేశారు, యాడ్స్ వస్తున్నాయి, బోలంత రెవెన్యూ వస్తుంది.
ఆ,
ఆ రెవెన్యూ అంతా ఏమవుతుంది, అది కనపడదా?
ఓకే సార్, మీరు పబ్లిక్ గా ఒక మాట ఏం చెప్తారు సార్ మరి మెట్రో?
ఏ ఇంకా అలవాటు పడిపోయా. ఇంకా మళ్ళీ బస్సులకి వెళ్ళాలంటే ట్రాఫిక్ ఇబ్బంది. ఇంకా కొన్ని ఇంకా తగ్గించుకోవడం ఇంకా అంతే.
చెప్పండి మేడం, ఇది హైదరాబాద్ మెట్రో రైల్ టికెట్స్ పెంచారు.
చ ఇదైతే మాకు కొంచెం ఇబ్బందే.
ఉమ్,
ఇలా ఒకేసారి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ పెంచారు. మళ్ళీ ఈ సంవత్సరం పెంచారు. డైలీ ట్రావెల్ చేసే వాళ్ళకి ఇంత ఒకేసారి పెంచడం అనేది కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఈజీ యాక్సెస్‌గా ఉంటుందని చెప్పేసి అందరూ బస్ నుంచి మెట్రోకి ఆప్ట్ చేసుకున్నారు. అంటే డిస్టెన్స్ కూడా తగ్గుతుంది.
అవును madam.
సేఫ్టీ గురించి ఆహ్, అనేది ఈ మెట్రోని చూజ్ చేసుకున్నాము. బట్ ఇప్పుడు మళ్ళీ ఆలోచించుకోవాల్సొస్తుంది. మనకి ట్రైన్ కెపాసిటీస్, I mean ఏమంటారంటే ఎక్కువ ట్రైన్స్ అంటే ఆహ్, ట్రైన్‌కి, ట్రైన్‌కి మధ్య గ్యాప్ అనేది అంటే three minutes to five minutes ఉంది.
Five minutes to madam
Three minutes to five minutes ఉంది. ఒక్కొక్కసారి పీక్ అవర్స్‌లో మాత్రం ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా ఉంటుంది.
madam
దాన్ని మనం టూ టు త్రీ మినిట్స్‌కి తగ్గించగలిగితే ఇంకా కొంచెం బెటర్.
madam
అంటే ఓన్లీ పీక్ అవర్స్ నేను చెప్తున్నది.
okay okay అంటే టైమింగ్స్ ఇంకా జల్దీ ఉండాలి మెట్రో, వన్ మినిట్ వన్ మినిట్ కు టూ మినిట్స్ కు ఉండాలి అంటున్నారు.
ఆ! అంటే ఆ! వన్ టు టూ మినిట్స్‌కి ఒకటుంటే ఎక్కువ రోజులు అంటే nine to ten thirty వరకు.
ఓకే ఓకే మేడం, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే madam, ఉమ్, ఇప్పుడు ఉమ్,
లేదా ఈవినింగ్ మళ్ళీ ఫైవ్ టు సె సెవెన్ వరకు ఇలా వన్ టు టూ మినిట్స్ గ్యాప్‌లో ఉంచితే బెనిఫిట్ అవుతుంది.
అదే ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ కి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తున్నాను.
అవును. అది చాలా ఎక్కువ ఉంది.
ఆ, మీరు ఇప్పుడు డైలీ ఎక్కడి నుంచి ఎక్కడ ట్రావెల్ చేస్తారు మేడం మెట్రోలో?
నేను తార్నాక నుంచి పంజాగుట్ట వరకు వస్తాను.
Okay, Tarnaka to Panjagutta daily travel చేస్తారు మేడం.
Panjagutta. ఆ! డైలీ ట్రావెల్ చేస్తాను.
మిడిల్ క్లాస్ లో ఒక మాట ఏం చెప్తారు మేడం మరి మెట్రో అధికారులకు?
ఏ ఇది తగ్గించాలనే మేము కోరుకుంటాము ఆల్మోస్ట్.
ఓకే మేడం.
ఆ! అది మాకు చాలా బెనిఫిట్ అవుతది గూడా. అప్పుడప్పుడు వెళ్ళే వాళ్ళకి పెద్ద ఫరక్ పడదు గానీ, ఇలా రెగ్యులర్‌గా డైలీ డైలీ అంటే మాకు ఇది ఇబ్బందే.
ఆ, అదే మీరు ఇప్పుడు డైలీ అంటే మీకు చాలా.
ఎక్స్‌పెన్సెస్ పరంగా గూడా. ప్లస్ టైమింగ్స్ కూడా మాకు కొంచెం ఈ ట్రైన్ ఫ్రీక్వెన్సీ పెంచితే బావుండని మేము కోరుకుంటున్నాము. ప్లస్ శంషాబాద్ వరకు లైన్ ఎప్పుడొస్తదా అని మేము ఎదురు చూస్తున్నాం.